పూరీ జగన్నాథ్ ఆలయం.
लोटांगण वंदिन चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन भावे ओवाळ.
ఈ ఆలయానికి హిందూ భక్తుల్లో ప్రత్యేక స్థానం ఉంది. దేశంలోనే ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాలలో ఇది ఒకటి.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరి శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీ నాయకం.
ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు విచ్చేశారు. అత్యంత వైభవంగా లక్షలాది మంది భక్తజనం అంగరంగ వైభవంగా ప్రతి ఏటా జరుగుతున్న ఈ జగన్నాథ ఉత్సవం ఈ సంవత్సరం కూడా భారీగా జరుగుతోంది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే 25 సంవత్సరాల తరువాత ఒడిశాలో నవీన్ పట్నాయక్ సర్కార్ గద్దె దిగి బీజేపీ సర్కార్ కొలువుదీరడం. ఎన్నికలకు ముందు పూరీ జగన్నాథ్ ఆలయం చుట్టే రాజకీయం నడిచింది. అనేక హామీలు బీజేపీ పార్టీ ఇచ్చింది. అన్నట్టుగానే ఒడిశాలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి సమావేశమైన మొదటి కేబినెట్లో సంచలన నిర్ణయం తీసుకుంది. జగన్నాథ్ ఆలయం మూసి ఉన్న 3 ద్వారాలు తెరుస్తూ భక్తులకు సౌకర్యవంతంగా నిర్ణయం తీసుకుంది. కరోనా సమయంలో 3 ద్వారాలు మూయించిన నవీన్ పట్నాయక్ సర్కార్ మళ్లీ తెరిపించలేదు. బీజేపీ మాత్రం అధికారం చేపట్టిన వెంటనే ద్వారాలను తెరిపించింది. అంతేకాదు, ఆలయ అభివృద్ధి కోసం 500 కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసి ఆలయంపై వారికి ఉన్న చిత్తశుద్ధి చాటుకున్నారు. ఇలాంటి తరుణంలో 25 సంవత్సరాల తర్వాత బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో పూరీ జగన్నాథ్ రథయాత్ర జరగబోతోంది. ఈ సంవత్సరం ఉత్సవాలపై మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ధనాగారాలు కూడా తెరిపిస్తామంటూ స్టేట్మెంట్ ఇచ్చిన బీజేపీ నేతలు ఈసారి ఉత్సవాలను మాత్రం ఘనంగా నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా అసలు పూరీ జగన్నాథ్ ఉత్సవం ఎందుకు చేస్తారు, ఉత్సవం ప్రాముఖ్యత, ప్రత్యేకతలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలుంటాయి. అందుకే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథయాత్రని వినియోగించడం అన్ని చోట్ల చూసేదే. ఈ సాంప్రదాయాలన్నింటికీ మినహాయింపు ఒడిశాలోని ఈ పూరీ జగన్నాథ స్వామి ఆలయం. బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుణ్ణి ఏడాదికొకసారి గుడిలోంచి బయటికి తీసుకొచ్చి భక్తులు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలు నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధి విధియ రోజున ప్రారంభమై 3 కిలోమీటర్ల దూరంలోని గుడించ ఆలయం వరకు సాగుతోంది. ఆ తర్వాత సుభద్ర, బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవమూర్తులు బహుదా యాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరడంతో ముగుస్తుంది. ఇది 12 రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి 2 నెలల ముందు నుంచి దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొదలవుతాయి. సుమారుగా 12వ శతాబ్దం నుంచి ఈ రథయాత్ర కొనసాగుతోంది. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు రథ నిర్మాణాలు పూర్తి స్థాయికి వస్తాయి. ఇందులో జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండింటి కన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు.
దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పద్మధ్వజం. దీని ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ 3 రథాలన్నీ నిలబెడతారు. శుభముహూర్తం ఆసన్నమవగానే మణిమ అంటే Jagannath అని పెద్ద పెట్టున అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలోని ఆనంద బజారు అరుణ స్తంభం మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటికి తీసుకొస్తారు. లక్షలాది భక్తజనం నడుమ జగన్నాథుడి రథం అంగుళం అంగుళం చొప్పున చాలా నెమ్మదిగా కదులుతుంది. దీన్నే ఘోషయాత్ర అంటారు. భక్తుల తొక్కిసలాటలో చక్రాల కింద ఎవరైనా పడినా, దారిలో ఏ దుకాణము అడ్డొచ్చినా రథం వెనుకడుగే వేస్తే ప్రసక్తే ఉండదు. అడ్డొచ్చిన దుకాణాలను కూలగొట్టైనా సరే ముందుకు నడిపిస్తారు. ఈ యాత్ర ఎంత నెమ్మదిగా సాగుతుందంటే జగన్నాథుడి గుడి నుంచి కేవలం 3 మైళ్ళ దూరంలో ఉండే గుండీచా గుడికి చేరుకోవడానికి దాదాపు 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి బయటే రథాలలోనే మూల విరాట్లకు విశ్రాంతినిస్తారు. మర్నాడు ఉదయం మేళతాళాలతో గుడిలోకి తీసుకెళ్తారు. వారం రోజుల పాటు గుండీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన అనంతరం దశమి నాడు తిరుగు ప్రయాణం మొదలవుతుంది. దీన్ని బహుదాయాత్ర అంటారు. ఆ రోజు మధ్యాహ్నానికి 3 రథాలు Jagannath ఆలయానికి చేరుకుని గుడి బయటే ఉండిపోతాయి.